మన telangana సర్కార్ నుంచి మంచి ముచ్చట పట్టుకొచ్చిన గదేంటంటే డిసెంబర్ 9, 2024 నాడు సెక్రటరియట్లో telangana తల్లి విగ్రహావిష్కరణ సందర్భంలో telangana ప్రజా పోరాటానికి స్ఫూర్తిని అందించిన 9 మంది ప్రముఖులకు ఒక్కొక్కరికి కోటి రూపాయల నగదు బహుమతిని మన cmrevanthreddy అన్న ప్రకటించిరంట. ఆ బహుమతిని ఈరోజు telangana రాష్ట్ర అవతరణ దినోత్సవంలో చెక్కు రూపంలో అందించి వారి సేవలను కొనియాడిరు మన రేవంత్ అన్న. గా 9 మంది ప్రముఖుల వివరాలను ఒకసారి మనం చూద్దామల్లా, ఏమంటారు? ముందుగా గద్దరన్న. గద్దరన్న అంటే ఎవరికి తెలియకుండా ఉంటుంది? మన గద్దరన్న అసలు పేరు గుమ్మడి విఠలరావు. విప్లవకారుడిగా, telangana రాష్ట్ర సాధన ఉద్యమకారుడిగా ప్రజలందరిలో చైతన్యం కలిగించిండు మన గద్దరన్న. ఆయన రాసి పాడిన పాట పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా అని గీ పాట వాడిండు సుడురి, అప్పట్లా మన telangana ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. ఇక ఇంకో ఉద్యమకారుడు ఎవరంటే గూడ అంజయ్య. telangana ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ఊతంగా నిలిచిన గేయ కవి కూడా ఆయన. ఎన్నో కథలు పాటలు రాసిన అంజయ్యన్న రచనలలో ఊరు మనదిరా ఈ వాడ మనదిరా అనే పాట 16 భాషలలో అనువాదమైంది. గిసోంటి పాటలను మన telangana ప్రజలను ఉద్యమం వైపు ఉత్తేజపరిచినయుల్లా. ఇంకా మన తెలంగాణలో ఇంకో ఆనిముత్యం పేరు చెప్తా ఇనుకొర్రి, ఆయన ఎవరో కాదు, అందెశ్రీ. ఇక telangana రాష్ట్ర జాతీయ గీతం ఉంది కదా ఉల్లా, జయ జయ హే telangana జననీ జయ కేతనం, ఆ గీతం కూడా మన అందెశ్రీ అన్ననే రచించిండ్రు. ఇక ఇంకా ముచ్చట చెప్తా, ఎవరి పేరు చెప్తే తెలంగాణలో ఒక ఊపు ఊగుతుందో గాయననే గోరటి ఎంకన్న. ఆయన రాసిన పాట నీ పాట ఏమాయరో అన్నా నీ పాట ఏమాయరో అనే పాట చాలా పేరు సాధించి పెట్టింది. ఇక ఈయన కూడా telangana ఉద్యమంలో ఒక పాత్ర అయితే పోషించిండు. ఇంకా పేరు చెప్తా ఇనుకర్రి, సుద్దాల అశోకతేజ. ఇక telangana సాయుధ రైతాంగ పోరాటంలో ప్రముఖుడైన సుద్దాల హనుమంతు వారసత్వాన్ని పునికి పుచ్చుకున్న అశోక్ తేజన్న. ఇక అశోక్ తేజన్న ఉపాధ్యాయుడిగా ఆయన కెరియర్ అయితే ప్రారంభించి సినీ గీత రచయితగా ప్రఖ్యాత సాధించిండ్రు. ఇంకా ఆనిమత్యం పేరేందంటే జయరాజు గారు. ఇక జయరాజన్న కవి, పాటల రచయిత, గాయకుడు, telangana ఉద్యమకారుడు కూడా ఉల్లో. వారు రాసిన పాటలలో వానమ్మ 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 ఒక్కసారైనా వచ్చి పోవమ్మా అనే ఈ పాట చాలా ప్రసిద్ధిగాంచిందుల్లా. ఇంకొక ఆనిముత్యం పేరు చెప్తా ఇనుకర్రి, ఎక్క యాదగిరిరావన్న. ఎక్క యాదగిరిరావు అంతర్జాతీయ ఖ్యాతి గడించిన శిల్పి, చిత్రకారుడు. telangana అమరవీరుల స్మారక స్తూపం శిల్పి, పద్మశ్రీ అవార్డు గ్రహీత కూడా మన యాదగిరి అన్నకే సొంతం. ఇంకోటి నల్లిమెల్ల భాస్కర్ గారు. telangana భాషపై పరిశోధన చేసిన భాష నిపుణుడు మన నలిమెల భాస్కర్ అన్న. telangana పదకోశాన్ని రూపొందించడమే కాకుండా పలు భారతీయ భాషల కథలను తెలుగులోకి అనువాదించిండు. చూసిరు కదా ఇయ్యాలటి ముచ్చట్లు. మన telangana సర్కారు గొప్ప న్యూస్ అయితే తీసుకొచ్చింది కదా మన కోసము. ఎట్లుంది మళ్ళా?